ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, నీవు ఆశీర్వాదము పొందుదువుగాక. ఒకటి సమూయేలు ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో దేవుడు ఈ మాటలు తెలియచేస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, దేవుడు మనలో కొంతమందిని దేవుడు తన యొక్క ఉద్దేశములు నెరవేర్చుకోవడానికి, తన యొక్క చిత్తము మన ద్వారా లోకంలో తెలియచేయడానికి ఏర్పాటు చేసుకుని ఉంటాడు. అటువంటి విధానంలోనే దైవజనుడు దావీదును యెషై కుమారులలో దేవుడు చివరివాడైనటువంటి దావీదును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. సౌలు తదనంతరము ఇశ్రాయేలీలకు రెండవ రాజుగా ఆయన దావీదును నియమించి అభిషేకించిన విషయం మనకందరికీ తెలిసినటువంటిది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇలాగున సౌలు మూడు వేల మంది సైనికులతో దావీదును తరుముటకు వెళ్ళినప్పుడు ఆ యొక్క క్రొత్తాలంలో సౌలు పడుకొని ఉండగా సౌలు యొక్క పడుకునున్న స్థలంలోనికి నాతో కూడా ఎవరు వచ్చేదరని దావీదు చెప్పినప్పుడు అబీషై నేను వచ్చేదనన్నాడు. అబీషై అలాగున దావీదు ఇరువురు కూడా ఆ యొక్క దండుపాలెంలోనికి వెళ్ళినప్పుడు అక్కడ అబీషై సౌలును చూచి ఒక మాట సెలవిస్తే ఈటతో అతని భూమికి నాటుదునన్నాడు. అప్పుడు దావీదు అడ్డుకొని దేవుడు అభిషేకించిన వారిని మనము ఎటువంటి హాని చేయకూడదు అని హెచ్చరిస్తూ వచ్చినాడు. ఇలాగున దావీదు దేవుణ్ణి ప్రేమించిన వ్యక్తిగా ఉంటున్నాడు. శత్రువును సహా క్షమించే మనసు కలిగి ఉంటున్నాడు. ఇది క్రీస్తు యేసు మనసు. క్రీస్తు యేసును కలిగిన ఈ మనసు మీరును కూడా కలిగి ఉండుడి అన్నారు. ఇలాగున దావీదు మరి క్రీస్తు మనసును కలిగి ఆయన కొనసాగుతూ వచ్చినాడు కనుక తాను అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు. నీవు నేను దావీదు పొందిన దీవెనలు పొందుకోవాలి అంటే మనం మన శత్రువులను క్షమించి వదిలేసి ప్రభువుకు అప్పగించవలసిన వారంగా ఉంటున్నాం. ఎందుకనగా పగ తీర్చుట నా పని అని ప్రభు సెలవిస్తూ వచ్చినాడు. దావీదు సౌలును చంపక అతని పై వస్త్రపు చెంగును మాత్రం కోసుకొని వచ్చినాడు. దానికి ఎంతగానో తాను బాధించబడుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దావీదు ఇలాగున చేసిన విషయం సౌలుకు తెలిసినప్పుడు సౌలు అంటున్నాడు, మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, ఒకనికి తన శత్రువు దొరికిన ఎడల మేలు చేసి పంపివేయునా? ఈ దినమున నీవు నాకు చేసిన దాన్ని బట్టి యెహోవా ప్రతిగా నీకు మేలు చేయుగాక అని సౌలు మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజల, మనము దేవుడు నిర్దేశించిన ఆశీర్వాదం పొందాలి అంటే దావీదు పొందినటువంటి బాధలు, శ్రమలు, శోధనలు, అవమానాలు, మరి కష్టాలు ఎన్నో అనుభవించిన తర్వాత మనం ఆ ఆశీర్వాదాలు పొందుకునే వారంగా ఉంటాం. అలాగన దావీదును దేవుడు జ్ఞాపకం చేసుకున్నట్లుగా మనల్ని కూడా జ్ఞాపకం చేసుకుని అట్టి ఆశీర్వాదంతో నింపునుగాక.